అనుకున్నదే జరిగింది. కలకత్తా ట్రైనీ డాక్టర్ కేసులో సంజయ్ రాయ్ని బలిపశువును చేశారు అని అనుకుంటూనే ఉన్నాం. ఇది చేసింది ఒక్కరు కాదు, ఖచ్చితంగా ఇందులో వేరే వాళ్ళ ప్రమేయం ఉంది. కానీ ఈ కేసును తప్పుదోవ పట్టిస్తున్నారేమో, చేసిందంతా ఒక్కడే అని చెప్తారేమో అనే అనుమానం ముందు నుంచి వ్యక్తం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు భయపడిందే నిజమైంది. ఇది చేసింది కేవలం sanjay roy ఒక్కడే అని సిబిఐ తేల్చేసింది. ఆ అమ్మాయిని అంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసింది ఒక్కడే అంట. ఈ హత్యాచార ఘటనలో ట్రైనీ డాక్టర్పై గ్యాంగ్ రేప్ జరగలేదని సిబిఐ కన్ఫర్మ్ చేసింది. ఆమెపై నిందితుడు sanjay roy ఒక్కడే దారుణానికి ఒడిగట్టినట్లుగా సిబిఐ చెబుతోంది. గతంలో ట్రైనీ డాక్టర్పై గ్యాంగ్ రేప్ జరిగినట్లు వార్తలు వచ్చాయని, అయితే ఆ వార్తల్లో వాస్తవం లేదని విచారణలో వెల్లడైందని సిబిఐ వర్గాలు వెల్లడించాయి. అలాగే దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుందని, త్వరలోనే కోర్టులో నివేదిక సమర్పించనున్నట్లుగా తెలిపింది సిబిఐ. మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఇది ఒక్కరి వల్ల సాధ్యం కాదనే చెప్తాం. ఎందుకంటే హత్యోదంతం చూస్తుంటే ఎవరికైనా ఇదే అనుమానం వస్తుంది. కానీ క్రైమ్ సీన్లో ఒక్కడికి మించి ఇంకే ఆధారాలు లభించలేదని సిబిఐ చెప్తుంది. ఈ కేసులో ఇప్పటికే ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ చీఫ్ డాక్టర్ సందీప్ ఘోష్తో సహా వంద మందికి పైగా వాంగ్మూలాలని సిబిఐ నమోదు చేసింది. పది మందికి పాలిగ్రాఫ్ టెస్టులు కూడా నిర్వహించింది. ఇవన్నీ చేసిన అనంతరమే ఈ నేరంలో ఇతరుల ప్రమేయం లేదనే నిర్ణయానికి వచ్చినట్లుగా సిబిఐ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఇంకో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి mamata banerjee తనపై వస్తున్న విమర్శల నుండి బయటపడేందుకు రోడ్డెక్కి ధర్నాలు చేయటమే కాకుండా ఈ కేసుని కలకత్తా పోలీసులే ఇన్వెస్టిగేట్ చేసుంటే ఐదు రోజుల్లోనే పూర్తి చేసేవారు. సిబిఐకి ఇవ్వటం వల్లే ఇంత ఆలస్యం అవుతుంది. ఇన్ని రోజులైనా కేసుని ఛేదించలేకపోతున్నారు. వారికి న్యాయం అక్కర్లేదు, ఆలస్యం అయితే చాలు, న్యాయం ఎక్కడా అంటూ మీడియా ముందుకొచ్చి సిబిఐపై విరుచుకుపడుతుంది. ఇంకో పక్క mamata banerjee కేబినెట్ మంత్రి అయినటువంటి బ్రత్యా బసు సైతం నివేదిక త్వరగా కోర్టుకు సమర్పించాలని డిమాండ్ చేస్తున్నారు. కేసును బదిలీ చేసి ఇరవై మూడు రోజులు పూర్తయింది. సిబిఐ దర్యాప్తు నివేదిక గురించి ఎటువంటి పురోగతి లేదు. దర్యాప్తుకు సంబంధించిన పూర్తి నివేదిక మాకు కావాలి. కలకత్తా పోలీసులు విచారణ చేస్తున్నప్పుడు మీడియా సమావేశాల ద్వారా రెగ్యులర్ అప్డేట్లు ఇచ్చేవారని ఆయన అంటున్నారు. అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి? సిబిఐకి కేసుని బదిలీ చేయటం వీరికి ఇష్టం లేదా? అంటే లోకల్ పోలీస్ అయితే వారు చెప్పినట్టు వింటారు, కేసుని ఈజీగా క్లోజ్ చేయొచ్చు అనుకుంటున్నారా? లేదా ఇంకేదో దాచిపెట్టేందుకు బయటకి ఇలా మాట్లాడుతున్నారా? ముందు నుంచి మనకు అనుమానం ఒకటే, అసలు ఆ అమ్మాయిని చంపటం టార్గెట్ కాదు, దాని వెనక వేరే కుట్ర దాగి ఉంది. ఆ అమ్మాయి ఆ కుట్రని పసిగట్టింది, అందుకే ఆ అమ్మాయిని చంపాలి అనుకున్నారు, చంపేసి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని కుటుంబానికి తెలియజేయాలి అనుకున్నారు. కానీ అనుకోకుండా అమ్మాయిపై రేప్ జరిగింది అని ముందు నుంచి ఒక అనుమానం వ్యక్తం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు చూస్తుంటే అదే అనిపిస్తుంది, ఇంకేదో దాచిపెట్టేందుకు కేవలం ఆ అమ్మాయి పైన జరిగినటువంటి రేప్ అటెంప్ట్ ఆ ఒక్కడే చేశాడు, వాణ్ణి ఉరి తీయండి ఉరి తీయండి అంటూ ఉరి శిక్ష ఇమీడియట్గా అమలు చేయాలి అంటూ ఈవెన్ అసెంబ్లీలో కూడా ఒక చట్టాన్ని తీసుకొచ్చే పరిస్థితి. అంటే ఏంటి, ఏదో దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని క్లియర్గా అర్థం కావట్లేదా మనకి? కానీ ఇప్పుడు సిబిఐ కూడా అదే తేల్చేసింది, ఒక్కడే చేశాడని. బట్ ఏదేమైనా ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందా అంటే రోజు రోజుకి ఆశలు నీరు గారిపోతున్నాయని అంటాను నేను. నాకెందుకో ఈ కేసు తప్పుదోవ పడుతుంది అనిపిస్తోంది. ఇక్కడ సిబిఐని కూడా తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాదాపు ఐదు గంటల వరకు అక్కడ క్రైమ్ సీన్ని మొత్తం మార్చేశారేమో, సిబిఐకి ఎలాంటి ఆధారాలు లభించకుండా చేశారేమో అనే అనుమానం మనకు ముందు నుండే ఉంది. అంతెందుకు, కనీసం తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళ కూతురి ఆ బాడీని చూడటానికి కూడా వెంటనే పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళు వచ్చి ఆ లాబీలో వాళ్ళు ఒక మూడు గంటల సేపు వెయిట్ చేసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి అమ్మాయిని చూపించారంటే ఆ గ్యాప్లో వాళ్ళు ఏం చేశారు? అప్పుడే రెనోవేషన్ వర్క్ ఏంటి అంటే అక్కడున్నటువంటి సాక్ష్యాధారాలన్నింటినీ కూడా తుడిచిపెట్టేసి ఏవి తెలియకుండా, అంటే అన్ని చేసినప్పుడు ఆ ఈ సంజయ్ రాయ్ బ్లూటూత్ మాత్రం వీళ్ళకి కనిపించింది, కానీ దాన్ని టచ్ చేయలేదంట. బట్ మిగతావన్నీ క్లియర్ అయిపోయినాయి అంటే అంటే ఇక్కడ ఇంత నీట్గా అర్థం కావట్లేదా మనకి? ఒక సంజయ్ రాయ్ అనే వ్యక్తిని మాత్రమే బలిపశువుని చేశారు, వాడిని మాత్రమే అరెస్ట్ అయ్యేలా చేశారు, వాడి మీదకే కేసు మొత్తం వెళ్ళేలా చేశారు, మిగతా వాళ్ళని ఈజీగా తప్పించేశారు అని చెప్పి. అండ్ పైగా ఆ అమ్మాయి పైన జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ఆ అమ్మాయికైన గాయాలు, పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయికి ఎన్ని గాయాలయ్యాయి, ఎంత దారుణంగా ఆ అమ్మాయిని కొట్టారు అసలు, ఇవన్నీ చూస్తుంటే మనకు అనిపించట్లేదా ఇది ఒక్కడు చేశాడా లేకపోతే ఎంతమంది చేశారు అని చెప్పి. కానీ ఇంత క్లియర్గా ఒక్కడే చేశాడు అని చెప్తున్నారు అంటే సాక్ష్యాధారాలు సిబిఐ వరకు వెళ్లకుండా చేశారేమో అనే అనుమానం వస్తుంది. దీని అంతటికి అంటే ఇది ఎలా చేశారు అనటానికి కూడా మన దగ్గర క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది. సో సీన్ అంతా మనం ఒక్కసారి రీకాల్ చేసుకుంటే ఆ రోజు చనిపోయిన రోజు ఆ అమ్మాయి మృతదేహాన్ని అంటే క్రిమేషన్ చేసే అంతవరకు కూడా జరిగినటువంటి సంఘటనల్ని మనం చూసుకుంటే అక్కడ ఏ ఒక్క సాక్ష్యాధారం కూడా సిబిఐ వరకు వెళ్ళనివ్వకుండా చేశారు అనేది మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. కొన్ని మాత్రమే వాళ్ళ వరకు వెళ్ళాయి, అవి పూర్తిగా సంజయ్ రాయ్కి అనుకూలంగా, అంటే సంజయ్ రాయే నిందితుడు అని అనిపించేలాంటి అంటే ఆ సాక్ష్యాధారాలు మాత్రమే అక్కడి వరకు వెళ్ళినట్టుగా మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి సిబిఐని అయితే తప్పు పట్టలేం. అన్ని కేసుల్లాగే ఈ కేసు కూడా నీరు గారిపోయే స్థితికి చేరుకుంటుంది. ఈ విషయంలో మనం ఏం చేయలేమేమో అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మనం రోడ్లెక్కి ఎంత ఆందోళనలు చేసినా ప్రభుత్వం అండతో, మమత ఇచ్చిన బ్యాంకింగ్తో అక్కడ చేయాల్సిందంతా చేసేశారు, మార్చాల్సిందంతా మార్చేశారు. సిబిఐ కాదు కదా, అక్కడ ఇంకా ఏ ఏజెన్సీ వచ్చి ఎన్ని ఇన్వెస్టిగేషన్లు చేసినా అక్కడ చేసేది ఏమీ లేదు. ఇదంతా ఇంకెవరో చేసినటువంటి ఒక గేమ్ ప్లాన్ కాకపోతే ఇంకేంటి? ఒక్కసారి మనం సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ని చూస్తే విషయం క్లియర్గా అర్థమైపోతుంది. మొదట క్రైమ్ సీన్ని మార్పించారు. ఆ సమయంలో పోలీసులు అక్కడికి వెళ్లకుండా ఆదేశాలు ఇచ్చారు. ఎవరిచ్చారు ఆదేశాలు? ఇదే అదునుగా హాస్పిటల్లో క్రైమ్ సీన్ని మార్చేశారు. అప్పుడే ఆందోళనకారులంతా కూడా కాలేజీలోకి వెళ్ళిపోయి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేశారంటే పోలీసులు అక్కడికి రాకుండా ఏం చేస్తున్నారు? మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం, mamata banerjee ఇంటి మీదకి ఆందోళనకారులు, నిరసనకారులు వస్తున్నారన్న విషయం తెలిసి ఆరు వేల మంది పోలీసులని అతనికి అండగా పెట్టుకుంది అని అంటే, మరి ఆ రోజు అదే కాలేజ్కి నిరసనకారులు వస్తున్నారు అన్న విషయం ఈ హోమ్ మినిస్టర్కి తెలీదా? అంటే క్రైమ్ సీన్ మొత్తం మార్చేయటానికి ప్రీ ప్లాన్గా జరిగింది. ఇది కాకుండా అసలు రాత్రి సమయంలో పోస్ట్ మార్టం నిర్వహించరు కానీ చేశారు. తర్వాత బాడీని హడావిడిగా క్రిమేట్ చేసేశారు. ఇంకా దారుణం ఏంటంటే ఆ తల్లిదండ్రులకి ఇప్పటికీ తెలీదు క్రిమేట్ చేయడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు అని. ఆ తర్వాత ఎఫ్ఐఆర్ని ఫైల్ చేశారు. పోలీసుల నుండి కేసు సిబిఐకి వెళ్ళింది. అక్కడి నుండే మమతా బ్లేమ్ గేమ్ని షురూ చేసింది. సిబిఐ దర్యాప్తు చేస్తున్న ప్రతి అడుగులోనూ మమత అడ్డుపడుతూనే వచ్చింది. ఈ కేసు మా చేతుల్లో ఉంటే పొడి చేసేవాళ్ళం, నరికేసేవాళ్ళం, ఉరి తీసేసేవాళ్ళం అంటూ ఏదేదో మాట్లాడుతుంది. క్యాండిల్స్ పట్టుకొని న్యాయం కావాలి అంటూ ఒక హోమ్ మినిస్టర్ అయ్యుండి, ఒక హెల్త్ మినిస్టర్ అయ్యుండి, ఒక చీఫ్ మినిస్టర్ అయ్యుండి ఆమె రోడ్డెక్కింది తన ప్రాంతంలో సంఘటన జరిగితే. ఇక ఇప్పుడు సిబిఐ కూడా చేసేదేం లేక ఈ కేసులో ఒక్కరి హస్తం మాత్రమే ఉందనిపించేలా చేసింది. ఇప్పుడు మమత ఏమంటుందో తెలుసా? ఇదే మా పోలీసులు ఉండుంటే ఇంకా న్యాయం జరిగేదని, మరింత మంది బయటకు వచ్చేవారంటూ తమ చేతికి మట్టంటకుండా చేతులు దులిపేసుకుంటుంది. మొత్తానికి చూస్తుంటే న్యాయం ఓడిపోతుంది, అధికారమే గెలుస్తుంది అనిపిస్తుంది. నాకు ఇంకా ఏ మూలనో ఒక చిన్న ఆశ, ఇంకేదైనా అద్భుతం జరిగి అసలు నిందితులు దొరుకుతారేమో అని, కానీ మళ్ళీ ఎక్కడో కార్నర్లో అనిపిస్తుంది న్యాయం జరగదు. ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాం ఇలాంటి కేసుల్లో పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా న్యాయం జరగదు అని ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు అదే అనిపిస్తుంది. అభయకి అసలు న్యాయం జరుగుతుందా, జరగదా? మీకేమనిపిస్తుంది?